Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌లో ఈ మార్పుతో కేడర్ ఖుషి. మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఒక రకంగా అదృష్టవంతుడు. జగన్ నుంచి ఏమీ కోరుకోకుండానే ఆయన్ను అభిమానించే, ప్రాణమిచ్చే లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులున్నారు. సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ఓడిపోతే తల్లడిల్లిన హృదయాలు ఎన్నో ఉన్నాయి. ఐదేళ్ల పాలనలో తమను పట్టించుకోకుండా రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందించారని, అలాగే అభివృద్ధి పనులు చేశారని, కానీ ప్రచారం చేసుకోవడంలో విఫలం కావడంతోనే ఓటమి కొని తెచ్చుకున్నారనే వాదన ఉంది. అలాగే చంద్రబాబు, pawan kalyan ఆచరణకు నోచుకొని అలివి కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టారనే విమర్శ కూడా లేకపోలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి వాస్తవాలు చెబుతూ తాను ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేనని జగన్ చెప్పడం ప్రజలకు మింగుడు పడలేదని వైసీపీ శ్రేణుల వాదన. ఇవన్నీ కూడా నిజమే. స్థానిక సంస్థల ఉప ఎన్నికలలో ప్రజాప్రతినిధుల వీరోచిత పోరాటాలు పార్టీకి ఊపిరిపోశాయి. వాళ్లతో జగన్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. పార్టీకి భవిష్యత్తుపై భరోసా కల్పించేలా బరిలో అధికార కూటమితో ఢీకొన్న ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులతో జగన్ భేటీ కావడం అభినందనలు అందుకుంటోంది. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లెలో హత్యకు గురైన కురుబ లింగమయ్య భార్య కుమారులతోనూ జగన్ ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. భయపడొద్దని, తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. వారంలో తాను వచ్చి కలుస్తానని జగన్ వాళ్లకు చెప్పారు. టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత బంధువుల చేతిలో హత్యకు గురయ్యారనే ఆరోపణలున్నాయి. జగన్ నుంచి ఇలాంటి స్పందననే కార్యకర్తలు, నాయకులు కోరుకుంటున్నారు. జగన్ మాస్ లీడర్, జగన్ బలమే జనం. అలాంటిది జనానికి దూరమైతే సహజంగానే జగన్పై అసంతృప్తి, ఆగ్రహం కలుగుతాయి. గత ఎన్నికలలో సొంత వాళ్లలో కూడా చాలామంది ఆయనకు ఓటు వేయకపోవడానికి ప్రధాన కారణాలలో ఇది ఒకటి. బహుశా తన వైపు నుంచి తప్పిదాలను ఆయన ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారనే అభిప్రాయం కలుగుతోంది. పార్టీ కోసం పనిచేసే వాళ్లతో మాట్లాడడానికి ముందుకొస్తున్నారు. జగన్లో మార్పు రావాలని కోరుకుంటున్న వాళ్లంతా ఆయన శ్రేయోభిలాషులే. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందా రాదా అనే భయం ఇప్పుడు ఆ పార్టీ శ్రేణులలో లేదు. ఎందుకంటే కూటమి అధ్వాన పాలన పుణ్యాన అధికారంపై అప్పుడే శ్రేణుల్లో ధీమా కనిపిస్తోంది. జగన్లో చిన్న మార్పును వాళ్ళు ఆశిస్తున్నారు. కోటరీని దూరం పెట్టి నిజంగా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లతో మాట్లాడాలని ఆశిస్తున్నారు. ఈ పని చేస్తే చాలు, జగన్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమని వాళ్ళు అంటున్నారు. ఎన్నికల ప్రచారంలో జగన్ పదే పదే సిద్ధమా అని పార్టీ శ్రేణుల్ని ప్రశ్నించేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు మార్పునకు సిద్ధమా అని జగన్ను ప్రశ్నిస్తున్నారు.